ఇక్కడ చూడండి, ఇది యశోద హాస్పిటల్, హైటెక్ సిటీ. అక్కడనేమో ఆరో పేరాలు. మబ్బులు చూడండి, మొత్తం కమ్ముకున్నాయి వర్షంలాగా. ఎంత ఉంది మామూలుగా ఇప్పుడు అదవుతుంది. ఇంతకుముందు ఫుల్ మబ్బులాగా. అక్కడ చూడండి, హైటెక్ సిటీ వైపు చూడండి, ఎంత అద్భుతంగా, ఎంత ఒక ఇట్లా ముంచుకొచ్చేస్తున్నట్టుగా వరదలు, సముద్రం మీద వరదలు, అలలు అలలుగా ఇట్లా ఎట్లా వస్తుంది, అది ఆ రకంగా ఉన్నాయి. మబ్బులు కమ్ముకొని వస్తున్నాయి. సూర్యుడు ఎక్కడో పోయిండు. ఇలా ఇప్పుడు మనం ఈ పెద్ద బిల్డింగ్లకి వెళ్ళి చూస్తే ఇది చక్కగా JNTU city, JNTU hitech, KPHB వెళ్తుంది. ముంబై హైవే రోడ్ వెళ్తుంది ఇటు. ఇగో ఇప్పుడు ఈ బస్సులు వస్తున్నాయి, అదేమో హైటెక్ సిటీ వైపు వెళ్తుంది. చూడండి. పెట్రోల్ బంక్ అంటే హైదరాబాద్ ఎంత ప్రశాంతంగా ఉంది, మనసు కూడా ఇగో ఇలా ఉంటుంది. ఇక మనం చికాకు చికాకు అన్నప్పుడు ఎట్లా ఉంటుంది, గజిబిజి గజిబిజి. ఇగో ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నది. ఇంకా జరసేపు ఒక అరగంట గంట అయిందనుకో, ఫుల్ ట్రాఫిక్ మొత్తం ఎక్కడికక్కడ. ఓ ఇక అక్కడ జేఎన్టీయూ రైతు బజార్ కానివ్వండి, అక్కడ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ నుంచి ఇక్కడికి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. జనసందోహం బాగుంటుంది కదా. ఇక్కడనే ఇటు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఇక్కడనే చాలామంది వస్తారు కదా. అలా చాలా అద్భుతం. వర్షం పడేటట్టుగా ఉంది. మరి వర్షం ఎక్కడ ఎటు సైడ్ పడుతుందో తెలియదు, ఇక్కడనే పడుతుందా మరి. మబ్బులైతే కమ్ముకొని మంచిగా కుమ్మేసినట్టుగా వస్తుంది. ఇట్లా పంచాయతీకి సిద్ధంగా ఉన్నాం, రండిరా నీదా నాదా అనే అంటే చూడు, బాహుబలిలో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు కదా, అగో ఆ విధంగా వస్తుంది. ఈ మబ్బులన్నీ కమ్ముకున్నాయి. చూద్దాం ఏ విధంగా వస్తుంది. Okay, bye, thank you.
బాగున్నావా?